Hi friends, welcome to Radhesh twenty two twenty three. ఇవాళ మనం దేవాలయాల్లో చేసుకునే పులిహోర ప్రసాదం ఉంది కదండి, ఆ ప్రసాదం ట్రై చేద్దాం. నేను మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను, మీరు నాతో పాటు మీరు కూడా చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో దీనికోసం నేను ఫిఫ్టీ గ్రామ్స్ అనే చింతపండు వేడి నీళ్ళలో నానేసుకున్నాను. ఈ గ్లాస్ చూపిస్తాను కదా, ఆ గ్లాస్కి తలకట్టు గ్లాస్ బియ్యం పెట్టుకున్నాను. మనం ఎప్పుడు పెట్టుకున్నట్టే రైస్ పెట్టేసుకుంటాం. ఆ వేడి వేడి రైస్ని వచ్చేసి ఒక ఒక బేషన్లోకి తీసేసుకొని దాంట్లో one tablespoon salt, one tablespoon పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు, పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకొని చీలికలు చేసుకున్న పచ్చిమిర్చి వేయించుకోక్కర్లేదండి, పచ్చి పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. వీటితో పాటు ఒక్క గరిట చూపిస్తాను నేను. ఆ గరిటతో ఒక ఆయిల్ వేసుకోవాలి. వేసిన నూనె అయితే మనకు టేస్ట్కి బాగుంటుంది. సో ఆయిల్ కూడా వేసేసి మొత్తం అంతా కూడా ఆ రైస్ కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. వేడి మీద ఉంది కాబట్టి ఆయిల్ వేస్తున్నాం కాబట్టి చక్కగా అన్నం మొత్తానికి కూడా పట్టేస్తుంది. సో చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాతే మనం తిరగమాతలో యాడ్ చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అన్నం ముద్ద ముద్దగా రాకుండా ఉంటుంది. సో తర్వాత బాండి పెట్టేసుకోండి. బాండి పెట్టుకున్న తర్వాత తిరగమాత కోసం అని చెప్పేసి నేను ఇక్కడ సిమ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసేసి ఆయిల్తో ఆవాలు పెట్టుకుని ఈ లోపల పేస్ట్ రెడీ చేస్తున్నానండి. ఆ పేస్ట్ కోసం మిక్సీలో నేను ఏం తీసుకున్నాను అంటే ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి, ఆవాలు, అల్లము, సాల్ట్ కలిపి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఈ లోపల ఇక్కడ ఆల్రెడీ ఆవాలు వేగుతున్నాయి కదా, దాంతోపాటు కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇంగు వేస్తున్నాను. చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జుగా నీళ్ళు కా గుజ్జు మొత్తం పిండేసేసి దాంట్లో వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసుకున్నాను, టేస్ట్ కోసం బెల్లం అనేది. సో ఇదంతా కూడా ఏమిటంటే మనకు మొత్తం ఆ గుజ్జంతా ఇంకిపోయి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయి చింతపండు గుజ్జు రసంలోంచి గుజ్జుగా చక్కగా చూడండి కన్సిస్టెన్సీ, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం అలా ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత పేస్ట్ చేసాం కదా మిక్సీలో, ఆ పేస్ట్ని తీసుకొచ్చేసి దీంతో కలిపేసి చక్కగా మొత్తం కూడా కన్సిస్టెన్సీ అంతా వచ్చే వరకు చక్కగా మనకు ఆయిల్ దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి గుజ్జు గుజ్జుగా వచ్చేంత వరకు మనం చేసుకోవాలి. ఆ తర్వాత రైస్ ఉంది కదా, రైస్ తీసుకొచ్చేసి ఈ గుజ్జులో వేసేసి మొత్తం రైస్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. చూడండి, సో రైస్ అందరికీ కూడా చింతపండు గుజ్జు వచ్చేసింది. సో మనకు పులుపు వచ్చేసింది, ఘాటు అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది రెండోసారి తిరగమాత వేసుకుంటున్నాం మనము. ఇదే మనకు టేస్ట్ బాగా వస్తుంది. దీంట్లో ఎండుమిర్చి, పచ్చెనపప్పు, వేరుశనగపప్పు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఈ సెకండ్ టైం ఈ రెండు సార్లు తిరగమాత వేయడం వల్లే మనకు పులిహోర టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో గుళ్ళల్లో కానీ బ్రాహ్మిన్స్ బంతుల్లో కానీ ఇలాగే చేస్తారండి పులిహోరని. సో చూడండి, ఆ రెండో తిరగమాత కూడా కలపంగానే ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe.
Different recipes ఉన్నాయండి ఛానల్లో, విజిట్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.